Star hero Suriya తాజాగా 10 కోట్ల రూపాయలను తన agaram foundation కి విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. సూర్య నటించిన లేటెస్ట్ మూవీ రెట్రో 100 కోట్ల క్లబ్లో చేరింది. కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వం వహించిన ఈ రొమాంటిక్ యాక్షన్ డ్రామాలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటించింది. 65 కోట్ల బడ్జెట్ తో రూపొందిన ఈ సినిమాను సూర్య, జ్యోతిక నిర్మించారు. మే 1న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రం ఫస్ట్ షో నుంచే మిక్స్డ్ రెస్పాన్స్ తెచ్చుకుంది. తెలుగులో ఫ్లాప్ గా నిలిచిన తమిళంలో మాత్రం మంచి టాక్ ను తెచ్చుకొని తాజాగా 100 కోట్ల క్లబ్ లో చేరింది. దీనికి సంతోషం వ్యక్తం చేస్తూ ఈ సినిమా లాభాల నుంచి 10 కోట్ల రూపాయలను విరాళంగా ప్రకటించారు. ఈ మొత్తాన్ని ఆయన తాను నిర్వహిస్తున్న agaram foundation ద్వారా నిరుపేద విద్యార్థుల విద్య కోసం ఖర్చు చేయబోతున్నారు. సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఆకాంక్షతోనే తాను agaram foundation స్థాపించానని, నేను ఇవ్వబోతున్న ఈ విరాళం మరింత మంది విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు సూర్య. సూర్య 2006లో agaram foundation స్థాపించారు. ఈ సంస్థ తమిళనాడులోని ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి కృషి చేస్తోంది. ఇప్పటి వరకు ఈ ఫౌండేషన్ ద్వారా వేలాది మంది విద్యార్థులు లబ్ధి పొందారు. తాజాగా సూర్య 10 కోట్ల విరాళం ప్రకటించడం పట్ల అందరూ ప్రశంసిస్తున్నారు.